Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. September మాసంలో పద్నాలుగవ తేదీ అనగా ఆదివారం తిథి అండి. ఈ రోజున ఖచ్చితంగా మకర రాశి జాతకులు మీ ఇంట్లోని ఒక స్త్రీ వలన రచ్చ రచ్చ జరగబోతుంది. మీరు వింటుంది ముమ్మారు నిజమేనండి. ఎవరు ఆ స్త్రీ అంటే మీ ఇంట్లోని స్త్రీనే అని చెప్పక తప్పదు అంటున్నారు పండితులు. ఏం జరగబోతుంది, ఎవరు ఆ స్త్రీ, ఎందుకు ఇలా చేస్తుంది, అన్ని రకాల గోచార ఫలితాలు ఈ రోజున మీకు ఎలా ఉండబోతున్నాయి, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాము. ముందుగా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా ఈ వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఏ స్త్రీ వలన ఈ రోజున ఈ రాశి జాతకుల ఇంట్లో రచ్చ రచ్చ జరగబోతుంది అంటే, గొడవలు చికాకులు ఏ విధంగా ఆ స్త్రీ వల్ల వస్తాయి అంటే, అసలు ఎందుకు ఆ స్త్రీ ఇలా చేస్తుంది, ఆమెకు మీకు మధ్యన ఉన్న బంధం ఏమిటి, ఇలా ఎటువంటి విషయాలు తెలుసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. కొన్ని విషయాలు తెలుసుకోకూడదని ఇప్పటి వరకు మీకు కొన్ని తెలియపరచకపోవచ్చు కొంతమంది. కానీ ఈ రోజున మాత్రం ఆ స్త్రీనే స్వయంగా వారి యొక్క వివరాల గురించి మీకే తెలిపే ప్రయత్నం చేయొచ్చు, లేదా అకస్మాత్తుగా మీకే తెలియొచ్చు. ఇదంతా భగవంతుని ఇచ్ఛ. మకర రాశి జాతకులకు ఈ రోజున ఎలా జరగబోతుందో తెలుసుకుందాము. మనలో చాలా మంది కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటాము. మనుషులు అన్నాక సమస్యలు, బాధలు, గొడవలు, చికాకులు ఇవన్నీ నిజ జీవితంలో ఉంటూనే ఉంటాయి. ఎవరిది కూడా ప్రశాంతవంతమైన జీవితం అసలే కాదు. మకర రాశి జాతకులు ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నా కూడా ఆ మోము మీద చిరునవ్వు తొలగిపోని తత్వమే. అయితే వీరికి భగవంతుని అనుగ్రహం అనేది ఎప్పుడూ పుష్కలంగానే ఉంటుంది. కానీ కర్మానుసారం ఫలితాలను పొందుకుంటూనే ఉంటారు. జీవితానికి డబ్బు అనేది చాలా అవసరంగా మారిపోయింది ప్రస్తుత తరుణంలో.
తిండికి, పిల్లల చదువులకు, అనారోగ్య సమస్యలకు, ఇంటి ఖర్చులకు, ఇలా ఏదైనా సరే మనం ధనంతోనే ముడిపెడుతూ ఉంటాము. ప్రతి ఒక్క విషయానికి కూడా డబ్బు అనేది చాలా కీలకంగా మారిపోయింది, ఎంతో అవసరమైపోయింది. అయినప్పటికీ ఎంత కష్టపడినా కొన్ని ఆకస్మిక కారణాల వల్ల ప్రతి ఒక్కరూ కూడా తమకు ఉన్న స్థితిని బట్టి అప్పు తీసుకోవాల్సి వస్తూ వస్తుంది. అయితే తమకు ఉన్న ఈ యొక్క అప్పుల కారణంగా తప్పకుండా అప్పు అనేది మ్యాండేటరీగా తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఆ అప్పులు తీరడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్న లేదు, పెద్ద లేదు, మగ లేదు, ఆడ లేదు, ప్రతి ఒక్కరూ కూడా ధనం కోసం ఇబ్బంది పడుతున్నారు. అప్పులైతే చాలా వరకు చేస్తున్నారు, అప్పులు తీర్చుకోవడానికి కష్టపడుతున్నారు. ఇదంతా మీకు ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, మనం మొదట్లో అనుకున్నాం కదండి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ రోజున మాత్రం చాలా వరకు ఇబ్బంది రాబో, అది కూడా మీ ఇంట్లోని ఒక స్త్రీ వల్ల. మీ ఇంట్లోని స్త్రీ వలన ఈ రోజున రచ్చరచ్చ జరుగుతుందని అనుకున్నాం కదండి. దానికి సంబంధించి ఈ విషయ పరిజ్ఞానం మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా అంటున్నాము అంటే గనక, ఈ రాశి వారు ఊపిరి పీల్చినంత కష్టాన్ని ఈ రోజునైతే ఎదుర్కోబోతున్నారు. అవునండి, ఈ సమయం మీరు చాలా టెన్షన్ పడిపోతారు. మీరు చేసిన అప్పుల విషయంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర అయితే అప్పులు తీసుకున్నారో వారు మిమ్మల్ని తమ దగ్గర చేసిన అప్పులు తీర్చమంటూ ఈ సమయంలో బాధిస్తారు, వేధిస్తారు. దీంతో మీకు ఏం చేయాలో తెలియక తల పట్టుకుంటారు. అవునండి, దీంతో ఇదే సమయంలో మీకు ఇంత కష్టం వచ్చింది కదా, అయితే ఇదే సమయంలో మీకు ఎలా అనిపిస్తుందంటే మనోధైర్యం కోల్పోయినట్లు అనిపిస్తుంది. మీ ఇంట్లోని మీ యొక్క భార్య ఒక స్త్రీ అనుకున్నాం కదా, ఆ స్త్రీ ఎవరంటే మీ భార్య. మీ భార్యకు మీకు ఉన్నటువంటి అప్పుల విషయంలో సహాయం చేయకుండా మిమ్మల్ని దెప్పి పొడుస్తూ ఉండొచ్చు. అప్పులు చేశారు, మరింత కూరుకుపోతున్నాము, మీ వల్ల కుటుంబానికి ఇంత కష్టం వచ్చింది, ఇలా అర్థం చేసుకోకుండా మాట్లాడవచ్చు. మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకునే మనిషి, కానీ ఈ రోజున పరిస్థితులు వారి మనసులో కాస్త అనుమానాన్ని, కాస్త ఇబ్బందిని కలగచేయొచ్చు. దాంతో ఇంతింత పోరు కాదండి, ఇంట్లో మీకు పోరు అనేది ఎక్కువ అయిపోతుంది. ఈ సమయంలో మీరు ఏమీ చేయలేని నిస్సహాయత ఎక్కువ కనిపించవచ్చు. సపోర్టుగా ఉండకుండా మిమ్మల్ని కృంగతీసేది మీ ఇంట్లోని మీ భార్య కూడా కావచ్చు. ఇక జీవితం వ్యర్థం, జీవితం ఎందుకు, ఇంట్లోని వ్యక్తులే ఈ విధంగా మిమ్మల్ని తక్కువ చేస్తూ క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడుతున్నారని జీవితం అవసరమా, ఇలా పరిపరి విధాలుగా ఆలోచనలు వస్తూ ఉండొచ్చు. కొండంత కష్టం వచ్చింది, గట్టెక్కే ప్రయత్నం చేయడానికి కూడా ఎవరు మీకు అడ్డుదలగా ఉంటున్నారో వారి గురించిన ఆలోచనలే ఎక్కువగా అనిపిస్తూ ఉండొచ్చు.
ఇదంతా ఎందుకు జరుగుతుంది? అప్పులు, ఆర్థికంగా ఇంతటి సమస్యలు వస్తుంటే మీ యొక్క భార్య మీకు ఈ సమయంలో సపోర్టుగా నేను ఉన్నాను అంటూ అండగా ఉండకుండా మిమ్మల్ని ఇలా తక్కువ చేస్తూ ఎక్కడో తుంగలో తొక్కే విధంగా మాట్లాడేస్తూ ఆమె మీతో ఇదే సమయంలో ఆర్థిక సమస్యల వల్ల గొడవలు పెట్టుకుంటూ ఉండొచ్చు. మీ జీవితాన్ని మరింత ఆగమాగం చేస్తుంది. అయితే ఆ స్త్రీ మీ యొక్క భార్య. మీ భార్య వల్ల మీరు ఈ సమయంలో చికాకు పడిపోతారు. ఎక్కువ అయిపోతుంది చికాకు, భరించలేని కోపం, నిస్సహాయత వచ్చేస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితి, అగమ్య గోచరం. ఒకవైపు అప్పులు, మరొక వైపు భార్య పెట్టేటటువంటి టెన్షన్. భార్య కాకపోవచ్చు, తల్లి కావచ్చు, సోదరి కావచ్చు. ఈ సమయంలో అయితే మీరు చాలా నలిగిపోతారు, ఎవరికీ చెప్పుకోలేక బాధపడిపోతారు. ఈ సమయంలో ఈ రాశి వారు ఖచ్చితంగా కాస్తంత ఓపికగా ఉండండి. మీ భార్య లేదా తల్లి లేదా సోదరి ఎటువంటి మాటలు ఉన్నా లెక్క చేయొద్దు. ఏ విధంగా అప్పు తీర్చుకోవాలి, సమాజంలో మీ పరిస్థితి మరలా ఎలా నిలబెట్టుకోవాలి, ఈ విషయాలపై దృష్టి పెట్టి మరింత కష్టపడితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. మీ భార్య ఎటువంటి మాటలు అన్నా కూడా అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే మరింత మీకు స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఇలా జాగ్రత్తగా ఉండండి. అప్పులు ఏ విధంగా తీర్చుకోవాలో అనే ఆలోచన చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అయితే వస్తుంది. రాబోయే రోజుల్లో ఈ రాశి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు కూడా ఎన్నో ప్రయోజనాలు తెచ్చిపెట్టబోతుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే మరికొద్ది రోజుల్లో ఈ రాశి వారికి బుధుడు వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరుగుతుంది. మిథున రాశిలో బుధ సంచారం వల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం ప్రభావం అనేది కొన్ని రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. బుధుడు తన సొంత రాశిలో ఉన్నతవంతమైన రాశి లేదా మూల త్రికోణంలో వ్యక్తి యొక్క జాతకంలో వగ్నలం ఉన్న సమయంలో అది భద్ర మహాపురుష రాజయోగం సృష్టిస్తుంది. అయితే బుధుడు మీన రాశిలోకి వెళ్తాడు అనమాట. ఈ యొక్క బుధ సంవత్సరం వల్ల భద్ర రాజయోగం ఏర్పడగా భద్ర మహాపురుష రాజయోగం ఈ సమయంలో మీకు ఈ రాశి వారికి అంటే కొన్ని రాశుల వారికి కలిసొస్తుంది. అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి కలిసొస్తుంది. అవునండి, ఈ సమయంలో ఈ రాశి జాతకులకు సంపద వర్షాన్ని కురిపించబోతున్నాడు బుధుడు. కావున సంపద మీకు రాబోతుంది. అకస్మాత్తుగా ఎటువైపు నుంచైనా రావచ్చు. మీరు కొద్ది కాలం క్రితం డబ్బుని ఇన్వెస్ట్ చేస్తే ఆ డబ్బుని మీరు పట్టించుకోకుండా వదిలేస్తే ఆ డబ్బే మీకు ఇప్పుడు ఉపయోగపడవచ్చు. కుటుంబీకుల ఆస్తి రావచ్చు. ఎటువైపు నుంచి అయినా ఆస్తి కలిసి వచ్చే విధంగా ఉంది.
గతంలో ఎవరైనా మీ వద్ద డబ్బు తీసుకుని ఉంటే ఈ సమయంలో తిరిగి ఇవ్వడం జరగచ్చు. ఇలా ఈ సమయంలో మీకు ఏ విధంగా అయినా సరే అకస్మాత్తుగా డబ్బు అనేది వస్తుంది. ఈ సమయంలో మట్టి పట్టుకున్న అది బంగారం అవుతుంది. అవునండి, ఆ విధంగానే మీరు లక్కీ రాశుల్లో ఒకరుగా చెప్పొచ్చు. కాస్తంత ఓపిక పట్టండి. మరి అటువంటి లక్కీ రాశులు ఒకటైన ఈ రాశి జాతకులకు తొలుత కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగులు కానీ, వ్యాపారులు కానీ, విద్యార్థులు కానివ్వండి, ఎన్నో రకాలుగా శుభవార్తలు వింటారు. వేచి ఉండండి. ఈ భద్ర మహాపురుష రాజయోగం సమయంలో ఈ రాశి వారికి అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా అప్పుల ఊబిలో కూరుకున్న మీరు ఆ అప్పులను ఉపసంహరించుకుని బయటపడతారు. ఆర్థికంగా ఎంతో ఎదుగుదల చూస్తారు. ఈ రోజున కాస్త ఇబ్బంది ఉండొచ్చు, సమస్య ఉండొచ్చు, భార్యతో కావచ్చు, ఇంట్లోని ఏ స్త్రీ వల్ల కావచ్చు. మాటలు పడే యోగం కనిపిస్తుంది. మాటలు పడ్డా కూడా మీరు పట్టుదలను విడిచిపెట్టకూడదు. మీ యొక్క జీవితంలో ఏది కష్టం, ఏది సుఖం, ఏది ఇబ్బంది, వీటన్నింటినీ కూడా ఒక విధంగా క్లియర్ చేసుకోండి. అలాగే ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఈ రోజున కాస్త ఊరట అనిపించవచ్చు. కానీ మీ మనసులో ఉన్న సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం మాత్రం ముందడుగు వేసి చేసుకోండి. అదేవిధంగా ఒక పెద్ద సమస్య నుంచి ఈ రోజు బయటపడతారు. నిజంగా మీది మామూలు అదృష్టం కాదు, గొప్ప అదృష్టం పొందుకుంటారు. వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి జాతకులు ఈ సమయంలో మంచి వృద్ధి చూస్తారు. ఈ యొక్క సమయంలో బిజినెస్ చేసే వ్యక్తులైతే మంచి ప్రాఫిట్స్ ని కూడా పొందుకోవచ్చు. అలాగే ఫాస్ట్ లైఫ్ ని లీడ్ చేయాలని అస్సలు అనుకోవద్దు. హ్యాపీగా చిన్న చిన్నగా అడుగులు వేసుకుంటూ ముందుకెళ్ళండి. రాబోయే రోజుల్లో మీ యొక్క ఆదాయం కూడా తప్పకుండా వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మంచి వృద్ధి చూస్తారు. భగవంతుణ్ణి నమ్మండి, భగవంతుని సాయం కోరండి. మనిషి చేసే సాయం మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది? మనుషులు చేసే సాయం కన్నా వారి యొక్క దృష్టి అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి కష్టం వస్తే భగవంతుణ్ణి నమ్ముకోవడం, మీ యొక్క పనుల్లో మీరే పురోగతి చూపించుకోవడం, ముందుకు దూసుకుని వెళ్ళడం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్న చందాన ఉండకుండా కష్టాన్ని నమ్ముకోండి. మిగతాదంతా భగవంతునిపై వేయండి. ఈ సమయంలో మీరు పెట్టే శ్రద్ధ భక్తిని మిమ్మల్ని పై స్థాయికి తీసుకెళ్తాయి. పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. ఆనందంగా సాగిపోతూ ముందుకు వెళ్ళగలగచ్చు. దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న పనులను ఈ రోజున పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పొచ్చు. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ యొక్క వ్యాపారం మరింత విస్తరిస్తుంది, లాభాలు వస్తాయి, అంతా బాగుంటుంది. ప్రస్తుత సమయంలో ముఖ్యమైన ఒక కాంట్రాక్ట్ కూడా పొందే అవకాశం కనిపిస్తుంది.
భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి సమయం అనుకూలంగా లేదు, గుర్తుంచుకోండి. చేసే సంతకాల విషయంలో, చేసుకునే ఒప్పందాల విషయంలో కూడా కీలకంగా వ్యవహరించండి. అనుకూల ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి నిత్యము కూడా ఇష్టదైవ ఆరాధన, కులదైవ ఆరాధన తప్పకుండా చేసుకోండి. కులదైవాన్ని నమ్ముకోండి. అలాగే నిత్యము కూడాను మీరు తోచినంత పేదలకు సాయం చేయడం, అలాగే అవసరతలో ఉన్నవారికి మీకు తోచినంత ధనమైన వస్త్రమైన వస్తువు రూపంలో అయినా దానంగా ఇవ్వండి. అంతా మంచి జరుగుతుంది.